జరగలేదు.
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి ఈ విధమైనటువంటి తొక్కిసలాట ఇవాళ తిరుపతి దాంతో కంపేర్ చేయొచ్చు.
అదే. ఆ! హ్మ్.
అదే పుష్కరాలది వచ్చేటప్పటికి డిఫరెంట్.
హ్మ్. అవును. బాబు గారొచ్చి.
చంద్రబాబు జనరల్ ఘాట్లోకి రావడం వల్ల జరిగింది. ఆయన విఐపి ఘాట్లో చేసి వెళ్తే అది తొక్కిసలాట జరిగి ఉండేది కాదు.
హ్మ్.
సరే, దాంట్లో ఆయన పేరేంది, బోయపాటి గురించి మాట్లాడతారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంటుంది, అది పక్కన పెట్టేద్దాం మనం.
అవును. హ్మ్. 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 మన ప- పుష్ప తొక్కిసలాటలో పుష్ప వచ్చినందుకు, అల్లు అర్జున్ వచ్చినందుకు తొక్కిసలాట జరిగినట్టు.
అట్లాగే ఇప్పుడు అల్లు అర్జున్ అక్కడికి వచ్చినందుకు తొక్కిసలాట జరిగింది, ఇక్కడేం చంద్రబాబు వచ్చినందుకు కాదు, జనం తోపులాట.
హ్మ్. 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 అదే.
ఇవాళ మనకేంటంటే దాన్ని ఏమంటారు, రాజకీయ పార్టీ నాయకుల వారి ప్రేమలు, లేకపోతే కనుక హిందుత్వ వ్యతిరేకతలు, లేదంటే కనుక రకరకాలైనటువంటి ఆబ్లిగేషనరీ పాయింట్ మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కామెంట్లో చూస్తే కూడా అది కనబడుతుంది.
హ్మ్.
సింపుల్ లాజిక్ ఇందులో ఒకటి అధికార యంత్రాంగపు అవగాహన లోపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం అధికార యంత్రాంగం బాధ్యత వహించాలి. ఇప్పుడు శ్రీవారి సేవకుల్ని పట్టుకొచ్చి ఇట్లాగే ఈ క్యూ లైన్లో నడిపేది పోలీసు, శ్రీవారి సేవకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న మనం చూసాం హైందవ శంకరావానికి పోలీసులు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
పోలీసులతో పాటు ఎవరు పనిచేశారు? వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేశారు.
హ్మ్. వీహెచ్‌పీ కార్యకర్తలను వాళ్ళు హ్మ్. హ్మ్.
వాళ్ళు చేయడం వల్ల ఏమైపోయింది, ఈజీ అయిపోయింది.
హ్మ్.
పోలీసుల మీద ప్రెషర్తో తగ్గడంతో పాటు కాస్త పంచుకున్నారు ఇద్దరు.
అవును. హ్మ్. అవును. సేవకు. హ్మ్.
ఇక్కడేమైంది, ఇక్కడ అట్లా ఇద్దరి మధ్యన సమన్వయం ఏమైంది?
హ్మ్. అవును.
ఇంకోటి, ఇప్పుడు అట్లాగా పార్కుల్లో కూర్చున్నారండి.